హాస్పిటల్స్కి డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు రకరకాల మెడికల్ రికార్డ్స్ని మన దగ్గర జాగ్రత్తగా సేవ్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనికోసం మెడికల్ రికార్డ్స్ అని చెప్పేసి ఒక ఆండ్రాయిడ్ అప్లికేషన్ ప్లే స్టోర్లో దొరుకుతూ ఉంది. సో దీన్ని ఇన్స్టాల్ చేసిన తర్వాత ఈవెంట్స్ అని చెప్పేసి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదన్నా ఒక పర్టికులర్ ఈవెంట్ని, అంటే ఫర్ ఎగ్జాంపుల్ బ్లడ్ టెస్ట్లు కావచ్చు, లేకపోతే కనుక ఏదైనా ఒక ఎనాలిసిస్లు కావచ్చు. ఎనాలిసిస్లు అంటే కనుక రకరకాల ఎనాలిసిస్లు, అంటే బ్లడ్ అనాలిసిస్లు, యూరిన్ అనాలిసిస్లు, ఇలాగ రకరకాల ఎనాలిసిస్ని మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ బ్లడ్ కెమిస్ట్రీ అనే దాన్ని మనం తీసుకుంటే కనుక బ్లడ్ కెమిస్ట్రీలో వచ్చేటప్పటికే రకరకాల వాల్యూస్, వాటి పారామీటర్స్, వాటి రేంజెస్ కూడా మనకి దొరుకుతూ ఉంటాయి. సో వీటన్నిటిని రికార్డ్స్ అన్నింటినీ జాగ్రత్తగా సేవ్ చేసుకోవాలంటే కనుక మనకి ఈ అప్లికేషన్ యూస్ఫుల్గా ఉంటుంది. అలాగే ఈవెంట్స్ అనే దాంట్లో వచ్చేటప్పటికే మనం రకరకాల ఫిజికల్ హెల్త్ కండిషన్స్ గురించి మనం డాక్టర్స్ని అప్రోచ్ అయినప్పుడు వాటికి సంబంధించి ప్రిస్క్రైబ్ చేసిన ప్రిస్క్రిప్షన్స్, అలాగే వాళ్ళు ఎలాంటి డ్రగ్స్ను ఇచ్చున్నారు, అవి ఏ ఏ టైమింగ్స్లో వేసుకోవాలి, ఈ డీటెయిల్స్ అన్నింటిని కూడా ఈ అప్లికేషన్లో మేనేజ్ చేసుకోవచ్చు. అంటే మెడికల్ రికార్డ్స్ని ఇంటికి వచ్చిన తర్వాత ఎక్కడ పడితే అక్కడ పారేయటం కాకుండా పూర్తిగా ఈ పర్టికులర్ యాప్లో మేనేజ్ చేసుకునే అవకాశం అనేది ఉంటుంది.